ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది చెవి వ్యాధులు, చెవుడు, చెవు నొప్పులు ప్రాబ్లమ్స్కు ఇంగువ, వెల్లుల్లి, ఆవాలు ఒక్కొక్కటి 10 గ్రాములు తీసుకోండి. ఇంగువ 10 గ్రాములు, వెల్లుల్లి 10 గ్రాములు, ఆవాలు 10 గ్రాములు, నువ్వుల నూనె వచ్చే 50 ml, 50 ml నువ్వుల నూనెలో వేసి బాగా మరిగించి నల్లగా ఎంతవరకు వడబోసుకొని ఒక సీసాలో భద్రపరచుకోండి. దానిని 5-5 చుక్కలు వేసుకునేటప్పుడల్లా గోరువెచ్చగా చేసుకొని చెవులో వేసుకోవాలి. ఇలా వేసేదానివల్ల చెవు నొప్పి, చెవుడు తగ్గుతుంది. చెవు నొప్పి, చెవుడు రెండు తగ్గుతుంది. ఇంగువ, వెల్లిపాయలు, ఆవాలు 10-10 గ్రామ్స్ 50 గ్రాములు నువ్వుల నూనెలో వేసి మరిగించి దాన్ని బాగా నిలవబడి చేసి పెట్టుకోండి. అంటే స్టోర్ చేసి పెట్టుకొని డ్రాపర్ వాటర్లో పెట్టుకొని 5-5 చుక్కలు వేయండి. వెచ్చ చేసుకొని వాడినప్పుడల్లా వెచ్చ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇంకో ఫార్ములా, సబ్జాకులు, తులసి. సబ్జా ఆకులను తులసాకులు వెల్లిపాయ నూనెలో కొన్ని తులసాకులు తీసుకోండి, కొన్ని సబ్జా ఆకులు తీసుకోండి. దీన్ని తులసి నూనెలో నువ్వుల నూనెలో వేసి బాగా మరిగించి దాన్ని వెల్లిపాయ కూడా మూడో కాంబినేషన్, తులసి, సబ్జా, వెల్లిపాయలు 2-3 పాయలు వేసి దాన్ని మరిగించి వడపోసుకొని పెట్టుకోండి. అది కూడా చుక్కలు వేస్తారా అండి, 3-4 చుక్కలు, దాంతోనూ తగ్గుతుంది. నెక్స్ట్ వేపగింజలు. వేపగింజలు సీజన్లలో మనకు వచ్చినప్పుడు ఆ గింజలను ఏరుకొని బాగా మెత్తగా గోలీ, బఠానీ గింజ అంత గోలీ చేసుకొని ఉదయం సాయంత్రం ఒక్కొక్క గోలీ కానీ తిని ఉంటే చెవుడు తగ్గుతుంది, చెవుకు సంబంధించిన సమస్యలు తగ్గుతాయి, మరియు చర్మ వ్యాధులు కూడా తగ్గుతాయి. ఎందుకంటే వేపగింజలో ఎక్కువ చేదు ఉంటుంది కదా, దానివల్ల. ఇంకోటి, ఈ 3 యోగాలు చెప్పాను నేను. ఓకే, ఈ 3 యోగాలు చేసుకోండి, మీకు అద్భుతంగా పనిచేస్తుంది. నువ్వుల నూనెలో వెల్లుల్లి ఒకటే వేసుకొని కూడా చేసుకోవచ్చు. వెల్లిపాయలు ముందు అలాగే చేసేవాళ్ళు. నువ్వుల నూనెలో వెల్లిపాయలు కొన్ని వేసి మరిగించి పెట్టుకొని ఆ తైలాన్ని చెవులలో వేసుకుంటారంటే ఇయర్ డ్రాప్స్ లాగా పనిచేసేట. చెవు నొప్పి ఉన్న, చెవులో హోరు వస్తున్నా ఇలాంటివి వాటికంతా కూడా బాగా పనిచేసేట. ఒకవేళ చెవులో కొందరు హోలు వస్తుంటుంది ఇయర్ డ్రమ్స్కు, అలాంటి వారు నల్ల తుమ్మ పూలు ఉంటాయి. నల్ల తుమ్మ పూలు నువ్వుల నూనెలో వేసి మరిగించి నిల్వ చేసుకొని అది కూడా రోజు 2 పూటల 3-4 చుక్కలు వేస్తుంటే కూడా ఆ హోల్ కూడా పూడిపోతుంది. ఓకే, అలాగే ఇయర్ పాయింట్ వచ్చి మనకు ఆకుప్రెషర్లో ఉంగరం వేలు, చిటికెన వేలు ఈ పాయింట్ ఉంది కదా, ఈ భాగంలో గట్టిగా ఇలా నొక్కండి రెండు చేతులకు. ఇలా నొక్కేదానివల్ల మీ యొక్క చెవి సమస్యలు ఏవవుతూ ఉన్నాయో, ఇయర్ పెయిన్ ప్రాబ్లం ఉన్నదో ఇవన్నీ కూడా తగ్గుతుంది. క్రమం క్రమంగా వినికిడి శబ్దం కూడా ఉంటుంది. ఇయర్కి సంబంధించిన అన్ని ప్రాబ్లం కూడా ఆకుప్రెషర్ పాయింట్ ఉంగరం వేలు, చిటికెన వేలు మధ్యలో ప్రెషర్ చేయడం. ఎడం చేతికి ప్రెస్ చేస్తే ఎడం చేయి, కుడి చేతికి అయితే కుడి చెవి.